Welcome to Vaartha. నేను దేవా. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం మాత్రం చాలా జోరుగా సాగుతుందని చెప్పాలి. మూడు రాష్ట్రాల పార్టీల అభ్యర్థుల తరపున అయితే మాత్రం స్టార్ క్యాంపెయిన్ లిస్టులో ఒక్కొక్కరుగా, అంటే రోజుకొకరుగా ఆ ప్రచారం కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఆ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు గారు ఉన్నారు. చెప్పండి మేడం, కాంగ్రెస్ తరపున ప్రచారానికి ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
చాలా మంచి స్పందన వస్తుందండి. ఒక స్టార్ క్యాంపెయినర్గా నన్ను నియమించినందుకు ఏఐసిసికి ధన్యవాదాలు. అదేవిధంగా నేను రహమత్ నగర్ వెళ్ళాను, వెంగళరావు నగర్ వెళ్ళాను, షేక్పేట వెళ్ళాను, బోరబండ వెళ్ళాను. సో ప్రతి దగ్గర తిరుగుతుంటే మేము వెళ్ళకన్నా ముందే మేము ఖచ్చితంగా నవీన్కి పట్టం కడతాము అని చెప్తున్నారు. ఒక యువ నాయకుడిని, ఒక ప్రజల్లో ఉన్న నాయకుడిని ప్రజాస్వామ్యంలో గెలిపించుకుంటే మాకు కూడా మంచిగానే అని అంటున్నారు. అంటే ఓ పక్కన బీఆర్ఎస్ నాయకులు చేసే మాటలు అంటే వాళ్ళు చెప్పే మాటలు ఎట్లున్నది, మేము వారిని ఏదో ఇన్సల్ట్ చేశామని చెప్పి, ఆడబిడ్డను అవమానించారని చెప్పేసి అని ఇవన్నీ మాట్లాడుతున్నాం. ఇవన్నీ మేము ఎక్కడా మాట్లాడట్లేదు. ఖచ్చితంగా అభివృద్ధి సంక్షేమం నినాదంతోనే ముందుకెళ్తున్నాం. సో ప్రతి దగ్గర మేము ఒకటే మాట్లాడుతున్నాం. ఇప్పటివరకు 10 ఏళ్ళల్లో సివరేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అక్కడ రోడ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డ్స్ రాలేదని, అదే కాకుండా చాలా వరకు పెన్షన్స్ రాలేదని, ఇట్లాంటివన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. ఖచ్చితంగా మేము ఒకవేళ మేము అక్కడ తిరిగేటప్పుడు ఆ హామీలన్నీ నెరవేర్చని వారి లిస్టు కూడా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మా నవీన్ యాదవ్ గారు గెలవగానే ఇమీడియట్గా ఇవన్నీ చేయిస్తామని కూడా హామీ ఇచ్చాం.
అంటే కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి దొరకక ఎంఐఎం పార్టీ అభ్యర్థిని పెట్టుకున్నారని అయితే మాత్రం బీఆర్ఎస్ బీజేపీ ఆరోపిస్తుంది.
ఎంఐఎం పార్టీ లేదు కదా ఇప్పుడు, ఈ standing on Congress logo. So హస్తం పార్టీ సింబల్ మీద టికెట్ ఇచ్చాము. మేము సర్వే చేసుకున్నాము, మాట్లాడుకున్నాము, చూసుకున్నాము, అభ్యర్థిని మేము ఎంచుకున్నాము. సో దాంట్లో ఎంఐఎం క్యాండిడేట్ అంటే ఎంఐఎం నుంచి వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. సో ఆయనకి ఇచ్చాము టికెట్. సర్వే చేయించుకున్నాం, బాగున్నది. అక్కడ ఉన్న వాళ్ళందరు లీడర్స్ సర్వే చేయించుకున్నాం మేము. అందరిట్లో the best అని అనిపించినప్పుడు వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఇది మాది కాదు కదా, అధిష్టానం డిసైడ్ చేసి ఇచ్చిన టికెట్. ఎవరికి ఇచ్చినా పని చేయాలి.
రౌడీ షీటర్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఒకవేళ జూబ్లీ హిల్స్లో తను గెలిస్తే ఏ విధంగా ఉండబోతుందో ప్రజలే ఆలోచించుకోవాలని కేసీఆర్ స్టేట్మెంట్.
రౌడీ షీటర్ అంటే ఏ విధంగా రౌడీ షీటరు? కేసు చూపించండి. రౌడీ షీట్ ఏమైనా ఓపెన్ అయిందా? లేదు కదా. రౌడీ షీటర్ అని అనే కన్నా ముందు వాళ్ళ దగ్గర ఉన్న రౌడీలు అంటే చాలా రౌడీలు ఉన్నారు. మరి ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళందరూ చాలా మంచిగా పెద్ద పొజిషన్స్లో ఉండి మంత్రులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆ పార్టీకి పోయినాక రౌడీజం చేస్తున్నారు, రౌడీలలాగా తయారైనారు. మరి మేమేమనాలి వాళ్ళకి? మేము రౌడీలాగా కనిపిస్తున్నట్టున్నారు. కానీ ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి ఎదిగి మంచిగా బయట ప్రజలందరిలో మంచి పేరు తెచ్చుకున్న అబ్బాయిని నెగితే వాడిని రౌడీ షీటర్ అని, రౌడీ అని అంటే మేమేమనుకుంటామంటే వాళ్ళ కళ్ళకు రౌడీలు ఎందుకు కనిపిస్తున్నారంటే వాళ్ళు రౌడీజం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఈ అబ్బాయి రౌడీగా కనిపిస్తున్నాడేమో అని అనిపించింది నాకు.
అంటే ఆల్రెడీ 3 సార్లు అక్కడ గెలిచాము, మూడోసారి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే స్థానం కాబట్టి బీఆర్ఎస్కు సానుభూతి పరుల ఓట్లన్నీ దక్కుతాయని అయితే మాత్రం BRS party working president KTR statement.
ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎవరిని ఎంచుకుంటారనేది అల్టిమేట్ డిసిషన్ will be ప్రజలు. కాబట్టి వాళ్ళ అభివృద్ధి చూస్తారా, సంక్షేమం చూస్తారా, లేక సానుభూతి చూస్తారా అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం. మనం చెప్పడం వరకే మనము ప్రజా నిర్ణేతలు ఎవరు? ప్రజలు. కాబట్టి ఆ ప్రజలు డిసైడ్ చేసుకుంటారు. ఇంతమంది మేము వెళ్ళకన్నా ముందు, ఆ డోర్కి వెళ్ళకన్నా ముందే అమ్మ మేము ఖచ్చితంగా మీరు చేసిన సంక్షేమ చాలామందిని చదివించాడు, చాలా వరకు ప్రోగ్రామ్స్ చేశాడు. ఈరోజు సివిల్ సొసైటీలో కావాల్సింది ఏంటండి? ప్రజల మధ్యలో ఉన్న నాయకుడు కావాలని కోరుకుంటారు. అందుబాటులో ఉండడు, కేసీఆరే అందుబాటులో ఉండడు. ప్రజా సంక్షేమం గురించి మాట్లాడే కేసీఆర్ అసెంబ్లీకే రాడు. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చుంటే మాట్లాడడానికే వాళ్ళకు నోరు రాదు. ఈరోజు ఎవరు కనపడింది? బావబామరుదులు ఈరోజు వచ్చి క్యాంపెయినింగ్ చేసి సానుభూతి ముద్ర మీద గెలుస్తారు ఈరోజు అని అంటే అది తప్పు అని నేను అనుకుంటాను. ప్రజలు డిసైడ్ చేస్తారు, ప్రజలు అల్టిమేట్ నిర్ణేతలు కాబట్టి వాళ్ళు ఎవరికి వెయ్యాలి అనేది వాళ్ళు ఆలోచిస్తారు. స్టార్ క్యాంపెయినర్గా ప్రతి దగ్గరికి నేను వెళ్ళి ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలే కాకుండా ఒక జనరల్ కార్యకర్తగా వెళ్ళి నేను మాట్లాడినప్పుడు మాత్రం ప్రజలు చెప్పేది ఇదే: ration cards, roads, drainage problems. అక్కడ కొన్ని ఏండ్లగా మరి 3 ఏళ్ళు 3 టర్మ్స్ గెలిచిన అతను 10 ఏళ్ళలో రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేదని అడుగుతున్నా. మరి వాళ్ళకి పెన్షన్లు ఎందుకు వస్తలేవని అడుగుతున్నా. ఈరోజు దళిత బంధు పేరు మీద మోసం, 3 ఎకరాలు ఇస్తానని చెప్పి మోసం, దళిత ముఖ్యమంత్రి అని మోసం. వాళ్ళ ఎజెండాలో ఏం లేదు. ఈరోజు ఆటోలో తిరుగుతూ ఈరోజు వెళ్ళినారు కదా మహిళా కమిషన్ వరకు వెళ్ళేసి అక్కడ ఏదో ఎలగబెట్టేస్తున్నామని మాట్లాడుతున్నారు. ఇక్కడ నుంచి పోయిన మంత్రులు మరి అక్కడ మాట్లాడడం విడ్డూరంగా ఉంది. 10 ఏళ్ళు అక్కడ రేషన్ కార్డులు లేనప్పుడు మరి సబితా ఇంద్రారెడ్డి కానీ సునీత లక్ష్మారెడ్డి కానీ కళ్ళు మూసుకుందని అడుగుతున్నా. ఈరోజు మీరు ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. ఖచ్చితంగా ఆటో తమ్ముళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, పొన్నం ప్రభాకర్ గారు కూడా అదే మాట చెప్తున్నారు. మేము ఎట్టి పరిస్థితిలో కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మేము ఇచ్చిన మాట మీద, వాగ్దానం చేసిన మాటల మీద నిలబడతానని చెప్తున్నారు.
అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మహిళలకు తులం బంగారం అయితేనేమి, 2500 అయితేనేమి, ఇవి ఇంకా అమలు కాలేదు కదా. ఏ ముఖం పెట్టుకొని మంత్రులు ప్రజల ఇంటికి వెళ్ళి మరీ ప్రచారానికి పాల్గొంటున్నారని అయితే మాత్రం ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
వీళ్ళు ఏం ముఖం పెట్టుకొని ఇచ్చినారు ఆ రోజు మేనిఫెస్టోలో? వీళ్ళు ఏం ముఖం పెట్టుకొని అవన్నీ పెట్టినారు? మరి అవన్నీ కంప్లీట్ చేయలేదు కదా. ఈరోజు ప్రజలు ఆరోపిస్తున్నారు అని అంటే మిగతా బడ్జెట్లో ఉన్న తెలంగాణ అప్పుల కుప్పగా మార్చింది ఎవరు? మీరు కాదా అని అడుగుతున్నా. లక్షల వేల కోట్లు, 7 లక్షల వేల కోట్లు మింగేసి కాళేశ్వరం పేరు మీద మింగింది. నీ బిడ్డ దళిత బంధు పేరు మీద నీ ఎమ్మెల్యేలు మింగేసినారు. నీ బిడ్డకు 150 కోట్ల ఇల్లు ఎక్కడి నుంచి వచ్చింది? 100 కోట్ల లిక్కర్ స్కామ్లు ఎట్లా పెట్టింది? బుర్జ్ ఖలీఫా బిల్డింగ్ ఎట్లా వచ్చింది? మరి నీకు 100 ఎకరాలు ఎట్లా వచ్చింది కేసీఆర్కి? కేటీఆర్కి ఈ కార్ రేస్లో స్కామ్లు ఇవన్నీ ఎక్కడ పోతున్నాయండి? ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఇవన్నీ లక్షల వేల కోట్లు దొబ్బేసి ఈరోజు ప్రజలు ఏమన్నా ఎర్రోళ్ళు అనుకుంటారా ఏంది? అందుకే మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టినారు. సో ఈరోజు మాకు 2 సంవత్సరాలలో మేము మ్యాక్సిమం హామీలు పూర్తి చేసాం. రాబోయే కాలంలో అవి కూడా పూర్తి చేస్తాం, కాదని మేము అనట్లేదు కదా. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. ఎందుకు అని అంటున్నానంటే మిగిలిన బడ్జెట్లో ఉన్నది ఈరోజు బంగారుమయం చేయాలి, బంగారు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఈరోజు మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో సోనియా గాంధీ గారి నిర్ణయం తీసుకోవడం వచ్చింది. దళిత ముఖ్యమంత్రి అని నువ్వే మోసం చేసి ఈరోజు లక్షల వేల కోట్లు దోసుకోవడానికి కల్వకుంట్ల ఫ్యామిలీయే కారణమైంది. ఆ లక్షల వేల కోట్లు వసూలు చేసి ఈ ప్రజల సొమ్ము ప్రజలకు ఇవ్వాలి. నెత్తికి 2-3 లక్షల రూపాయల అప్పు ఉంది ఈరోజు. అది ఎవరిది? ప్రజల డబ్బు మీరు దోసుకు తిన్నది నువ్వు, నీ కొడుకు, నీ బామ్మర్ది, నీ అల్లుడు, నువ్వు కేసీఆర్ కాదా అని నేను అడుగుతా. కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళు హరితహారం పేరు మీద కూడా దోసుక తిన్నారు. ఎందులో వదిలేనో చెప్పండి ప్రజల్ని. ఈరోజు ముగ్గురు అక్కలు మాట్లాడుతున్నారు. మళ్ళీ అక్కడ కవిత గారు మాట్లాడుతున్నారు, సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడుతున్నారు, సునీత లక్ష్మారెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరి మహిళా కమిషన్కి ఎన్నో కంప్లైంట్స్ ఇచ్చిన నేను మహిళా అధ్యక్షురాలుగా, ఒక్కదాని మీద కూడా పురోగతి లేదే. లైంగిక వేధింపులు, చిన్నపిల్లలు రేపులైన రోజు ఆ రోజు మాట్లాడని వీళ్ళు ఈరోజు బయటకు వచ్చి ఆటో కార్మికుల గురించి మాట్లాడడం నిజంగా కూడా శోచనీయం. ఖచ్చితంగా వాళ్ళ హామీలు నెరవేరుస్తామని చెప్పి మాట ఇచ్చాం. కాకపోతే సర్దుబాటు అవుతాయి, ఇప్పుడు ఫండ్స్ సర్దుబాటు అవుతున్నాయి కాబట్టి కొంచెం ఓపిక అనేది కావాలి. 10 ఏళ్లలో రేషన్ కార్డులే రాలేదు జూబ్లీహిల్స్లో. వీళ్ళు మాట్లాడతారా అండి ఈ దొంగ మాటలు? అల్లీబాబా చాలీస్ చోర్లాగా మొత్తం రౌడీల ముఠ జమ అయింది బీఆర్ఎస్లో. అందుకే నేను ఎప్పుడు బందిపోటు రాష్ట్ర సమితి అన్నా, ఇంకా బేవర్సు రాష్ట్ర సమితి అయిపోయింది. ఈరోజు మందిని ఎగేయడం కాదు, మీకు చిత్తశుద్ధి ఉంటే మీ అయ్యను ఫస్ట్ అసెంబ్లీలో కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ప్రతిపక్షాలు ప్రజల సమస్యలు ఏమున్నాయో అది తెలుసుకోండి, ప్రజల దగ్గర నుంచి ఏ సమస్యలు ఉన్నాయో తెచ్చి అసెంబ్లీలో మాట్లాడండి. అసెంబ్లీకే రాకపోతే ఫామ్ హౌస్లో కూర్చొని మందు కొట్టుకుంటా నిద్రపోయి ఈరోజు వాళ్ళ మీద బుద్రదల్లు అండ్ రౌడీ షీటర్ అని ముద్రేయి అని చెప్తే, రౌడీలు అన్నప్పుడు, రౌడీ షీటర్లు అన్నప్పుడు కేసులు ఉండాలి. మరి కేసు చూపించు. రౌడీ షీటర్గా ఎక్కడన్నా చెప్పారా? ఎవరు కమిషనర్ ఆఫ్ పోలీసుని అడగండి, పోయి ఆయన రౌడీ షీటర్ అనేది ముద్ర ఎందుకు వేస్తున్నారు అనేది. మరి మేము కూడా కేసులు పెడతాం, రాబోయే కాలంలో డిఫమేషన్ కేసు కూడా వేస్తాం. రౌడీ షీటర్ కానీ మనిషిని రౌడీ షీటర్ అనడం మాత్రం తప్పుగా మేము మాత్రం ఒకటి మాత్రం ఇది ఖండిస్తున్నాం.
జనం బాట జాగృతి పేరిట కవిత జిల్లాల వారీగా ప్రచారం చేస్తుంది, ఎలా చూస్తారు?
ఆ ప్రచారానికి ఇప్పుడు టోటల్గా సౌండే లేకుండా పోయింది. ఆమె ఏమి చేసినా అప్పనంగా వచ్చిన డబ్బు ఉంది, ఏం చేయాలో అర్థం కాదు, ఇంట్లో కూర్చుంటే టైంపాస్ అవుతలేదు. కాబట్టి వీళ్ళకేమో ఆడబిడ్డను మర్యాద చేయడం చేత కాదు, అయ్యకు మర్యాద చేయడం చేత కాదు, బిడ్డని వాళ్ళ కేటీఆర్కి అయితే ఇక డ్రామారావుకి అయితే అసలే రాదు, చెల్లని మాత్రం చూసుకోవాలి మంచిగా అని తెలియదు. ఇక దోసుకున్న సొమ్ముల కమిషన్ వాటాలలో ఎక్కడో తేడాలు వచ్చి గొడవ గొడవ చేసుకున్నారు ఇప్పటిదాకా. సో నేను అంటుంది ఏంటంటే సింపుల్గా వాళ్ళ ఇష్యూ సెటిల్మెంట్ కాలేదు, ఎక్కడొచ్చి ఏం మాట్లాడినా కూడా ప్రజలకు అన్నీ తెలుసు. వీళ్ళు దోసుకుతున్న సొమ్ము మొత్తం బయటకు తీసేది తొందరలోనే రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళిక రూపొందించినాం. ఏఐసిసి నుంచి ఆదేశాలు రాగానే ఈ అన్ని డబ్బులు కలెక్ట్ చేస్తాం, ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తాం.
ఫైనల్గా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారు?
100% నేను 1,00,000 ఓట్లని ఎందుకు చెప్పానంటే ఎక్కడ పోయినా కూడా భారీ స్పందన వస్తుంది. 1,00,000 ఓట్ల మెజారిటీ అన్నాను, కాకపోతే కొంచెం తక్కువ ఎక్కువ కానీ క్యాండిడేట్ పక్కా గెలుస్తాడు. 100% భారీ మెజారిటీతో గెలుస్తాడు. ఇది మీరే చూస్తారు, ఎందుకంటే నేను చెప్పేది కాదు, ప్రజల తీర్పు ఇది. ప్రజల దగ్గరికి నేను పోయినప్పుడు వాళ్ళ స్పందన, వాళ్ళ అభిమానము, వాళ్ళు నిజంగా ఇచ్చే రెస్పెక్టు, ప్రతి ఇంట్లో మరీ పిలిచి కూర్చొని చాలామంది పిల్లల్ని చదివించాడు, చాలామంది పిల్లల్ని ఈరోజు నిరుద్యోగులను ఉద్యోగాలు వచ్చేలాగా చేసినాడు. అంటే ఏదో ఒక ఉపాధి చూపించినాడు. సో అందుకే యూత్లో చాలా క్రేజ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క యూత్ ఈరోజు మళ్ళీ ప్రచారంలో కూడా భాగస్వాములై బాగా తిరుగుతున్నారు. కాబట్టి I hope this will be a good, అంటే ఈ ఎన్నిక అనేది చాలా మంచి సంకేతం ఇస్తుంది ప్రజల్లో అని నేను అనుకుంటాను.
చూసారు కదా, జూబ్లీహిల్స్లో కంపల్సరీ కూడా నవీన్ యాదవ్ అత్యధిక మెజారిటీతో గెలిచి తీరుతాడని అయితే మాత్రం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు చెప్పుకొచ్చారు. కెమెరామెన్ శ్రీకాంత్, దేవా, వార్తా, హైదరాబాద్.